హలో అండి, మొక్కల కోసం నేను ఇవన్నీ ఇస్తున్నానండి. నెలకు ఒకసారి. ఇది డిఏపి అండి, ఎరువుల షాప్లో తెచ్చాను. ఇంకా ఇదేమో ఆల్ మిక్స్ కేక్ అని మనకి ఫెర్టిలైజర్, ఆర్గానిక్ ఫెర్టిలైజర్ షాప్లో ఉంటుంది. ఇది కిరాణం షాప్లో నేను డేట్ అయిపోయిన టీ పొడి తెచ్చుకున్నానండి. ఇలాంటివి మనం పువ్వులు రావటానికి మంచి హెల్ప్ అవుతుంది. ఇంకా సాఫ్ ఫంగిసైడ్ వేర్లో వేరుకుళ్ళు రాకుండా ఇదేమో మైక్రోమిక్స్ అని ఒకటి పౌడర్ ఉంటుందండి. ఇలాంటివన్నీ మనకి ఆర్గానిక్స్ ఎరువుల్లో దొరుకుతుందండి. సూడోమోనాస్ ఇవి కూడా వేర్లో ఉండే పురుగు అనేది నివారించబడుతుందండి. మనకి మొక్క ఎదుగుదలకి ఈ ఎన్పికే చాలా ప బాగా పనిచేస్తుందండి. అయితే నేను ఇవన్నీ కలిపి వ్యామ్ ఇవన్నీ కలిపి అన్ని మొక్కలకి నెలకు ఒకసారి ఇస్తానండి. ఇలాంటివన్నీ కొంచెం ఇందులోనే నేను మళ్ళీ మట్టి కూడా కలిపానండి. అంటే మనకి ఇలాంటివన్నీ ఎరువులన్నీ కలిపేసి మొక్కలకి ఇస్తే చాలా మంచిదండి. ఎప్సమ్ సాల్ట్ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. నేను గానుగ చెక్కలన్నీ దొరుకుతాయండి, అలా అవి కూడా తెప్పించుకున్నాను. అందులో ఏమేమి ఉన్నాయంటే మస్టర్డ్ కేకు, ఇంకా నీమ్ కేకు, ఆముదం చెక్క అంటారు కదా, అది కూడా తెచ్చాను. తర్వాత విప్ప చెక్క, ఇవన్నీ ఆన్లైన్లో పంపిస్తారండి. మొక్కలకి చాలా చాలా మంచిదండి ఇది కానుగ చెక్క. ఇది మనకి ఆన్లైన్లో నెంబర్ ఇస్తాను, మీకు కావాలంటే తెప్పించుకోవచ్చు. మట్టి మిశ్రమం మనం కుండీలో కలిపేటప్పుడు కూడా ఇలాంటివి కలిపి మట్టిలో మీరు మొక్క నాటితే ఆ మొక్కకి ఎలాంటి చీడపీడలు కూడా రావండి. ఎలాంటి ఫెస్ట్ రాకుండా ముందే మట్టిలో కలిపి పెట్టుకోవచ్చు. ఆ తర్వాత కూడా ఎప్పుడైనా నెల రెండు నెలలకు ఒకసారి కూడా ఇవ్వచ్చు. వర్షాకాలం కదా, అందుకని నేను ఇవన్నీ ఇస్తున్నాను. కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేశాను. ఇప్పుడు వర్షాకాలంలో మొక్కలకి ఎలాంటి చీడపీడలు రాకుండా ముందు జాగ్రత్త కోసం నేను ఇస్తున్నానండి. పువ్వులు కూడా ఇది నేను వేసిన తర్వాత మీకు పువ్వులు ఎలా వచ్చాయో చూపిస్తాను. పెద్ద సైజులో వచ్చాయి, మంచి కలర్ కూడా వచ్చాయండి. ఇవేమో చిన్న మొక్కలు, లిసెంతుస్ ఎదుగుదల లేదండి. ఇది చిన్న మొక్కలకి కొద్ది కొద్దిగానే ఇవ్వాలి ఎప్పుడైనా కూడా. అది కూడా వెంటనే నాటిన వెంటనే ఇవ్వద్దండి. కొంచెం ఒక నెల రోజులు రెండు నెలల తర్వాత మొక్క ఎదుగుదల కోసం ఇవ్వచ్చు మనం. లిసియంతుస్ మొక్కలు చిన్న చెక్క పెట్టెల్లో నాటుకున్నానండి. కొంచెం పెరగాలని ఇప్పుడు ఇవన్నీ ఇస్తున్నాను.
ఇప్పుడు నేను వేసినవన్నీ మొక్కల ఎదుగుదలకి ఇంకా ఎలాంటి ఫెస్ట్ రాకుండా అండి, పువ్వులు కూడా బాగా పూస్తాయి. ఇలాంటి ఎరువులు ఇచ్చే ముందు మట్టిలో కొంచెం తేమగా ఉండాలండి మట్టి. అది కూడా మొక్కని బట్టి సైజుని బట్టి మనం ఇవ్వాలి. కుండీని బట్టి కొంచెం చిన్న కుండీ చిన్న మొక్క అయితే కొద్ది కొద్దిగా ఇవ్వాలి, పెద్ద కుండీ పెద్ద మొక్క అయితే ఎక్కువ ఇవ్వాలండి. ఇలా అన్నిటికీ ఇచ్చిన తర్వాత మట్టిని మనం కొంచెం కలపాలన్నమాట. ఈ మట్టిలో కలిసేటట్టుగా ఎరువులు కొద్ది కొద్దిగా కలపాలి. వర్షం వస్తుందండి మాకు, వర్షం వస్తుంది కాబట్టి ఇవన్నీ వేశాను. ఇంకా ఆ వర్షానికి మొత్తం నానిపోయి చాలా బాగా పనిచేస్తుంది కదా. డిఏపి కూడా మొక్కలు పువ్వులు బాగా రావటానికి పనిచేస్తుందండి. అది కూడా పువ్వుల కోసం విత్తనాలు రావటానికి కలుపుతూ ఉంటారు. నేను ఈ మధ్యనే ఇలాంటివి వేస్తున్నానండి. ఇది వరకు మొక్కలు మామూలుగా నాటేదాన్ని, కానీ ఇవన్నీ వేయకపోయేది. ఇవి ఇచ్చిన తర్వాత నేను చాలా మంచి దిగుబడి తీసుకుంటున్నానండి. పువ్వులు కూడా ఎక్కువ పూస్తున్నాయి, మంచి కలరు, పెద్ద సైజు. ఈ వైట్ ప్రతి ఒక్క శంకు పువ్వు చూడండి. ఇదేమో చమేలి మొక్క అండి, అది ఎండు తెగులు వచ్చింది. నేను ఇది గులాబీ పువ్వులు పూయటం లేదు. రెండు సంవత్సరాల నుంచి కూడా పువ్వులు రాకుండా మొక్క ఎదగకుండా ఉందండి. అందుకే ఇలాంటివన్నీ తెప్పించాను. కాస్ట్లీ అయినా పర్వాలేదు అని మొక్కల కోసం తెప్పించానండి. సంవత్సరం అంతా ఎదగకుండా ఉండే మొక్కలు కూడా ఉన్నాయండి నా దగ్గర. ఇప్పుడు ఇవి ఇచ్చిన తర్వాత మొక్కలన్నీ హెల్తీగా ఉన్నాయి, పువ్వులు కూడా బాగా పూస్తున్నాయండి. మా శంకు పూలు కూడా పెద్ద సైజులో మంచి కలర్లో పూస్తున్నాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. నా దగ్గర అన్ని రకాల పూల విత్తనాలు కూడా కావాలంటే మీరు మెసేజ్ పెట్టచ్చు, దాన్ని బట్టి నేను చెప్తానండి. నా నెంబరు స్క్రీన్ పైన ఇస్తానండి, మీరు కావాలంటే మెసేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.